మనందరము కూడా ఒకటి కాదు, చాలా విషయాల గురించి దేవుడి సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాం. మరి ప్రార్థన చేస్తున్నప్పుడు ఈ అవసరతలన్నీ దేవుడు తీరుస్తాడా? ఆ రోజంట ఇశ్రాయేలీల జనాంగము కొన్ని లక్షల మంది ప్రభు నడిపిస్తూ ఉన్నప్పుడు వారందరూ అనుకున్న మాట ఏమిటో తెలుసా? కీర్తన గ్రంథములో ఒక చక్కని మాట రాయబడి ఉంటుంది. ఈరోజు కూడా క్రైస్తవుడికి కూడా వచ్చిన కొన్ని అనుమానాలు ఏమిటి అంటే, ఈ భూమి మీద అనేక మంది జనాంగం ఉన్నాం కదా, మన అందరి అవసరతలు ఆయన తీర్చగలడా? ఆ రోజు దేవుడు ఇశ్రాయేలు జనాంగాన్ని ఆయన అరణ్యములో నడిపిస్తూ ఉన్నప్పుడు వారిలో వచ్చిన ఒక డౌట్ ఏంటో తెలుసా? ఏంటంట కీర్తనల గ్రంథములో 78వ కీర్తన 19వ వచనములో ఒక చక్కని మాట రాయబడి ఉంది. ఏమని అంటాడు? ఈ అరణ్యములో దేవుడు
దేవుడు భోజనము సిద్ధపరచగలడా?
మనందరికీ వీరందరికీ భోజనము సిద్ధపరచగలడా? చూశారా? ఏది? ఈ అరణ్యములో దేవుడు అందరికీ భోజనం సిద్ధపరచగలడా? ఈరోజు నీవు కూడా అలాంటి ఆలోచన కలిగి ఉండొచ్చు. ఇంతమంది ఉన్నారు కదా జన సమూహం ఈ భూమి మీద, మనందరి ఆకలి ఆయన తీర్చగలడా? మనందరి అవసరతలు ఆయన తీర్చగలడా? మనందరికీ ఆయన స్వస్థతలు ఇవ్వగలడా? అందరి జీవితాలు అద్భుతాలు చేయగలడా అంటే ఆయన ఐశ్వర్యము అంత గొప్పది. అందుకు తన ఐశ్వర్యము చొప్పున, మన ఐశ్వర్యము కాదు, మన సంపద కాదు, దేవుని యొక్క, అక్కడ ఏం రాయబడి ఉంది? తన ఐశ్వర్యము చొప్పున ప్రతి అవసరత యేసుక్రీస్తు ద్వారా నీకు తీర్చబడుతుంది అని రాయబడి ఉంది. యేసుక్రీస్తు నామములో మీరు తండ్రి యొద్దకు వెళ్ళి మీరు ఏది అడిగినా ఆయన తన మహిమలో నుంచి మీకు తీర్చాలి అంటే ముందుగా మనం దేవుని పిల్లలుగా ఆయనకి కనపరుచుకోవాలి. దేవుని కుమారుడుగా, దేవుని కుమార్తెగా మనం ఖచ్చితంగా ఆయన ఎదుటికి రాగలిగితే ప్రతి అవసరత తీరుస్తాడండి. ఆ రోజు మనుషులు అన్నట్లుగా ఇంతమందికి ఆహారం పెడతాడా, ఇంతమందికి ఆయన కార్యాలు చేస్తాడా అంటే ఆయన బైబిల్ చెప్తుంది, సమస్త జీవకోటికి సరిపోయిన ఆహారం ఆయన యొద్ద ఉంది. సమస్త జీవకోటికి సరిపోయిన సమృద్ధి అయిన ఆహారం ఆయన దగ్గర ఉంది. అది స్వస్థత అయినా, అది ఏ కొదువైనా సరే సమస్తము దేవుడు తన మహిమలో తీరుస్తాడు, తన ఐశ్వర్యములో సమస్తాన్ని తీర్చగలడు అని వాక్యంలో రాయబడి ఉంది.